హలో అండి అందరికీ హాయ్. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ కలర్ఫుల్గా దీపాలు అయితే పెట్టుకోనండి. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నాయో, ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. సో చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది, చాలా అందంగా వచ్చాయన్నమాట. సో ముందుగా దీనికోసము నేను ఇక్కడ వచ్చేసి 2 గాజు గ్లాసెస్, 2 బౌల్స్ అయితే తీసుకున్నానండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి అయితే తీసుకోవచ్చు అనమాట. ప్లాస్టిక్ గ్లాస్ ఉంటే అవి కూడా తీసుకోవచ్చండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ అయితే మరీ నిండుగా వేసుకోకూడదు, 3/4 వరకు వేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇక్కడ నేను వచ్చేసి టూత్పేస్ట్ అయితే యూజ్ చేస్తున్నానండి. మన ఇంట్లో ఖాళీ అయిన టూత్పేస్ట్లు ఉంటాయి కదా, వాటిని అయితే యూజ్ చేసేసుకుంటున్నాను. మీ దగ్గర టూత్పేస్ట్ కానీ లేదంటే ప్లాస్టిక్ గ్లాసెస్ ఉంటే వాటితో కానీ, లేదంటే మందంగా ఉన్న ఏదైనా ప్లాస్టిక్ కవర్ కానీ యూజ్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా టూత్పేస్ట్ తీసుకొని కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రౌండ్స్గా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రౌండ్స్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ హోల్స్ అయితే పెట్టుకోవాలండి. హోల్స్ అయితే మరీ పెద్దగా పెట్టుకోకూడదండి, చిన్నగా పెట్టుకోవాలి. మనకు వత్తి అనేది కిందకు ఊడిపోతుందన్నమాట, లేకపోతే చూసుకొని చిన్న సైజులో పెట్టుకోవాలండి. సో ఈ విధంగా హోల్స్ అయితే పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వత్తులు అయితే రెడీ చేసుకుంటున్నాను. వత్తులు అనేది మరీ పొడవుగా ఉండకూడదండి. పొడవుగా ఉంటే మనకు సరిగ్గా నిల్చోనమాట, గ్రిప్స్ దొరకదనమాట. అందుకనేసి చూసుకొని చేసుకోవాలి, మరీ పొడవుగా లేకుండా. సో ఈ విధంగా వత్తులన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇందాక హోల్స్ పెట్టేసి పెట్టుకున్నాం కదా, టూత్పేస్ట్ని కట్ చేసి అందులో అయితే వెక్కించేసుకోవడమే. సో ఈ విధంగా ఒత్తి అనేది కిందకు జారిపోతుందండి, అందుకనేసి కొంచెము తక్కువగా చేసుకోవాలన్నమాట హోల్ అనేది. ఈ విధంగా హోల్స్ తక్కువగా పెట్టుకుంటే ఈ విధంగా గ్రిప్ అనేది నీట్గా కూర్చుంటుంది మనకు. సో ఇక్కడ వచ్చేసి నేను వాటర్ పెయింట్స్ అయితే యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే అవి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఏవి పసుపు కుంకుమలు అయితే మనకు ఫుడ్ కలర్స్ ఉంటాయి అవైనా ఏవైనా యూజ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర అయితే వాటర్ పెయింట్స్ ఉన్నాయనేసి అవైతే యూజ్ చేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఆ వాటర్లో పెయింట్ కలపగానే ఎంత అందంగా కలర్ఫుల్గా కనబడుతున్నాయో, చాలా అంటే చాలా అందంగా కనబడుతున్నాయండి కలర్ కలపగానే. సో ఈ విధంగా కలర్ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లవర్స్తో అయితే డెకరేషన్ చేసుకుంటున్నాను. ఒక దాంట్లో వచ్చేసి గులాబీ రేకులు వేసుకున్నానండి, మరొక దాంట్లో వచ్చేసి చామంతి, మరొక దాంట్లో వచ్చేసి బిళ్ళగన్నేరు, ఇంకో దాంట్లో వచ్చేసి గులాబీ అలాగే చామంతి కలిపి వేసేసుకున్నాను. సో నేను ఇక్కడ వచ్చేసి నా దగ్గర స్టోన్స్ ఉంటే అవైతే యూజ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ ఉంటే అవైనా వేసుకోవచ్చు, లేదంటే ఫ్లవర్స్ తోటైనా డెకరేషన్ చేసుకున్నా సరిపోతుంది. నా దగ్గర ఉన్నాయనేసి నేనైతే యూజ్ చేసి వేసుకుంటున్నాను అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేయగానే ఎంత అందంగా కలర్ఫుల్గా కనబడుతున్నాయో, చాలా అందంగా ఉన్నాయి కదా, మొత్తం కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక క్యాండిల్ అయితే తీసుకున్నానండి.
ఈ విధంగా క్యాండిల్ తీసుకొని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు వేడైతే చేసుకోవాలన్నమాట. ఇదంతా కూడా మెల్ట్ చేసుకోవాలి చక్కగా. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకు వత్తులు అనేది చాలా అంటే చాలా నీట్గా వెలుగుతాయండి. సో ఈ విధంగా మెల్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందాక రెడీ చేసి పెట్టుకున్న వత్తులు, ఆ వత్తులకైతే పట్టించేసుకోవాలన్నమాట. సో ఆయిల్ కన్నా ఈ విధంగా మనం క్యాండిల్ కరిగించి వేసుకుంటే వత్తులు అనేది నీట్గా వెలుగుతాయండి. సో ఈ విధంగా కింద పైన ఒత్తికి మొత్తానికి పట్టించాలన్నమాట. సో ఇంకా అన్ని ఒత్తులకు కూడా ఇలానే క్యాండిల్ కరిగించినదంతా మొత్తం కూడా పట్టించేసుకోవాలండి. చాలా అందంగా కనబడుతున్నాయి కదా, చూస్తుంటే అంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, చాలా అందంగా కనబడతాయండి. ఇంకా నైట్ పూట పెట్టుకుంటే చాలా అంటే చాలా అందంగా కనపడుతున్నాయండి. డేలో చేసాం కాబట్టి ఇంకా ఇప్పుడు ఇలా కనబడుతున్నాయి. ఇంకా నైట్లో మనం పెట్టుకుంటే చాలా అందంగా కనబడతాయి అన్నమాట ఇంట్లో అంతా కూడా. సో ఇప్పుడు ఈ విధంగా అన్ని వత్తులకు పట్టించేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ అయితే వేసేసుకుంటున్నానండి. మనము వంటలో వేసుకునే ఆయిల్ అయినా లేకపోతే దీపాలకు వెలిగించే ఆయిల్ అయినా వేసేసుకోవచ్చు అనమాట. పూజకు వాడే ఆయిల్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. సో ఇక్కడ నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట ఒక్కొక్క దాంట్లో. సో ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే ఎక్కువసేపు వెలుగుతాయి అన్నమాట. సో ఈ విధంగా ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వత్తులను అయితే వేసేసుకోవడమే. ఈ విధంగా వేసేసుకొని ఇంకా ఇప్పుడు వెలిగించుకోవడమేనండి. ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయి కదా, చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయండి. మీరు కూడా తప్పకుండా ఈసారి దివాళీకి అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. సో ఫైనల్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. అన్నీ వెలిగించిన తర్వాత ఎంత కలర్ఫుల్గా ఎంత అందంగా కనబడుతున్నాయి కదా. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. అలా వెలుగుతూ ఉంటే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. ఎంత కలర్ఫుల్గా కనపడుతున్నాయి కదా. సో ఇదండి ఫైనల్ లుక్. మరి మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching. Bye bye.